గాంధీజీ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని వేములవాడ బిజెపి పట్టణ అధ్యక్షుడు డాక్టర్ రాపల్లి శ్రీధర్ అన్నారు. గురువారం గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని బిజెపి పట్టణ శాఖ ఆధ్వర్యంలో బిజెపి నాయకులతో కలిసి గాంధీనగర్లోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా గాంధీ సేవలు మరువలేనివని, అహింస మార్గంలో స్వాతంత్రోద్యమాన్ని కొనసాగించిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు డాక్టర్ రవీందర్, అడ్వకేట్ రేకుల రాజ్ కుమార్, బిల్లా కృష్ణ, మైలారం శ్రీను, రేణికింద అశోక్, బుర్రా మనీష్, రాహుల్, అన్నం నరసయ్య, మామిళ్ళ లక్ష్మణ్, గొట్ట వెంకటేష్, బూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారతావనిలో స్వాతంత్రాన్ని సాధించేందుకు అమరులైన త్యాగశీలు ఎంతోమంది, అందులో ప్రముఖులు స్వతంత్రాన్ని సాధించేటందుకు ఏదైతే గాంధేయవాదం అనే ఒక పేరు తెచ్చే విధంగా అహింస వాదనతోటి స్వతంత్రాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర వహించిన మన మహాత్మా గాంధీ అనే పేరు తెచ్చుకున్న గాంధీజీ గారి రోజు 77వ వర్ధంతి సందర్భంగా బిజెపి పట్టణ శాఖ ఆధ్వర్యంలో గాంధీనగర్లోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు 77 ఏళ్ళు దాదాపు వయసులో, 70 ఏళ్ళ పైచిలుకు వయసులో బిర్లా ప్రార్థనా మందిరం నుంచి ప్రార్థన చేసుకొని బయటకు వస్తున్న సందర్భంలో సాయంత్రం 5:17 తనను గాడ్సే కాల్చి చంపడం జరిగిందనేది మనకు తెలిసిందే. మరి ఈ విధంగా ఒక గొప్ప స్వాతంత్ర సమరయోధుణ్ణి మనం స్వాతంత్రం వచ్చిన సంవత్సరంలోనే కోల్పోవడం చాలా బాధాకరం. మరి ఇప్పటికి కూడా వాడి మార్గంలో యువత నడుచుకుంటూ మనం గాంధీ మార్గంలోనే ఎన్నో విజయాలు సాధించుకున్నాం. మొన్నటికి మొన్న తెలంగాణ కూడా మనం సాధించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరొకసారి మహాత్మా గాంధీని స్మరించుకుంటూ వారి బాటలో నడవాలని యువత అందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది.